Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 18వ వచనం. నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఆమేన్. భక్తిహీనులు మనకంటే ముందుగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో, నీతిగా బ్రతకని వారు మనకంటే గొప్పగా బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, అన్యాయము చేస్తూ, అక్రమము చేస్తూ, మోసము చేస్తూ బ్రతికిన వారందరూ కూడా మంచిగా సంపాదించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం అనుకుంటూ ఉన్నాం, వారికంటే మనం నీతిగా బ్రతుకుతూ ఉన్నాం కదా, వారికంటే మనం ఎక్కువగా భక్తి చేస్తూ ఉన్నాం కదా, వారికంటే మనము దేవుని దృష్టిలో, దేవుని మార్గంలో చక్కగా జీవిస్తూ ఉన్నాం కదా, మరి వాళ్ళకంటే మనం ఎందుకు ముందుగా అభివృద్ధి చెందలేకపోతా ఉన్నాం? వారికంటే ఎక్కువగా, వారికంటే ముందుగా మనం ఎందుకు గొప్ప స్థానంలో ఉండలేకపోతూ ఉన్నాం? వారేమో ఒక గొప్ప స్థానంలోనికి వెళ్తూ ఉన్నారు, మంచిగా సంపాదించుకోగలుగుతున్నారు, మంచిగా జీవించగలుగుతూ ఉన్నారు. నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా బ్రతుకుతున్నటువంటి మనమేమో ఇట్లాంటి స్థితిలో ఉన్నాం. వారు వారి ఆశలన్నీ తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనము నీతిగా బ్రతకటము, యథార్థవంతంగా బ్రతకటము, అన్యాయము చేయకుండా, అక్రమము చేయకుండా, మోసము చేయకుండా మనము జీవిస్తూ ఉంటే వాళ్ళలాగా మనం ఎప్పుడు సంపాదించుకోవాలి, వాళ్ళలాగా మనం ఎప్పుడు ధనాన్ని సమకూర్చుకోవాలి, వాళ్ళలాగా మనం ఎప్పుడు గొప్ప స్థానంలోకి వెళ్ళాలి, వాళ్ళలాగా మనం ఎప్పుడు అభివృద్ధి చెందాలి, మన ఆశలన్నీ ఇంకెప్పుడు నెరవేర్చుకోవాలి, మనం ఇంత నీతిగా బ్రతుకుతూ ఉన్నానో మనం ఏమి సంపాదించుకోలేకపోతూ ఉన్నాం, మన ఆశలన్నిటిని వేటిని నెరవేర్చుకోలేకపోతూ ఉన్నాం అని మనకి అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ అట్లాంటి స్థితిలో కానీ మనం ఉంటే దేవుడు మనకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు నిరీక్షణ కలిగి ఉండు, నీ ఆశ భంగము కానేరదు. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అది ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. నీ ఆశలన్నిటినీ ఆయన తీర్చే దేవుడు. మనము అనుకున్నది ఏదైతే ఉందో, మనం ఆశించినది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆయన జరిగిస్తాడు. మనం అనుకోవచ్చు వాళ్ళు ముందుగా అభివృద్ధి చెందుతూ ఉన్నారని. వాళ్ళు నీతిగా బ్రతకలేదు, భక్తి చేయలేదు, అన్యాయం చేశారు, అక్రమం చేశారు, మోసం చేశారు. ఈరోజు వాళ్ళు ధనవంతులుగాను ఐశ్వర్యవంతులుగాను ఉంటూ ఉన్నారు.
మనమేమో నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉన్నాం, అన్యాయం చేయకుండా ఉన్నాం, మోసం చేయకుండా ఉన్నాం, దేవుని మార్గంలో చక్కగా నడుస్తూ భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మన పరిస్థితులేమో కొంచెం తక్కువగా ఉన్నాయి, లేమిలో ఉన్నాయి. ఏంటి మరి ఈ పరిస్థితి? ఎప్పుడు మనం అభివృద్ధి చెందాలి? ఎప్పుడు మనము సంపాదించుకోవాలి? ఎప్పుడు మన ఆశలన్నిటిని మనము నెరవేర్చుకోగలగాలి? అలాంటి ఆలోచనలు మనకి కలుగుతూ ఉంటాయి. దేవుడు యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మనమేమనుకుంటున్నామంటే ఇంకెప్పుడు అభివృద్ధి చెందుతాం, ఇంకెప్పుడు మనం గొప్పగా బ్రతుకుతాం, ఇంకెప్పుడు ఈ పరిస్థితులు మారతాయి, ఇంకెప్పుడు ఈ లేమిలో నుంచి కలిమిలోనికి మార్చబడతాం, ఇంకెప్పుడు మనం అనుకున్నది చేయగలుగుతాం, ఇంకెప్పుడు మనం ఆశించినది నెరవేర్చుకోగలుగుతాం, మన ఆశలన్నిటిని మనం ఎప్పుడు తీర్చుకోగలుగుతాం అని మనం అనుకుంటూ ఉన్నాం. అట్లాగే అసలు ఆ భక్తి చేయని వాడు, నీతిగా బ్రతకని వాడు, దేవుని మార్గమును వదిలి పక్కకు వెళ్ళిన వాడేమో అభివృద్ధి చెందుతున్నట్టుగా కనపడుతూ ఉన్నాడు. వాళ్ళు గొప్ప స్థానంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, మనం ఎందుకు ఇట్లాగే ఉండిపోతూ ఉన్నాం? అందుకని ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నేను మిమ్మల్ని మీకోసం కొన్ని సంగతులను ఉద్దేశించి ఉంచే అవి నేను ఎరిగి ఉన్నా, అవి మీకు హాని కలిగించేవి కావు, అవి మీకు సమాధానకరమైనవే, అవి మిమ్మల్ని ఆశీర్వదించేవే, అవి మీకు సంతోషాన్ని కలిగించేవే, అవి మీకు హాని కలిగించేవి కావు, మిమ్మల్ని లేమిలోనికి తీసుకొని వెళ్ళేవి కావు, మీ అభివృద్ధిని అడ్డుకునేలాగా ఉండేవి కావు, మీరు గొప్ప స్థానంలోకి వెళ్లకుండా ఆపేవి కావు. మరి ఏంటివంట అంటే అవి మనకి సమాధానకరమైనవి, మనకి ఆశీర్వాదకరమైనవి, మనము ఒక గొప్ప స్థానంలోకి వెళ్ళటానికి ఉపయోగపడేవి, ఒక అభివృద్ధి చెందినటువంటి కుటుంబంగా మార్చబడటానికి ఉపయోగపడేవి. ఆయన ఉద్దేశించిన సంగతులను ఆయన ఎరిగి ఉన్నాడంట. అవి ఏం మర్చిపోలా, అవి ఆయనకి గుర్తున్నాయి. అంటే మనల్ని ఎలా అభివృద్ధి చెందించాలో ఆయనకి గుర్తుంది, మనల్ని ఎలా గొప్ప స్థానంలో ఉంచాలో ఆయనకి గుర్తుంది, మనము ఎటువంటిది సంపాదించుకోవాలో ఆయనకి గుర్తుంది, మన ఆశలేంటో ఆయనకి గుర్తున్నాయి, వాటన్నిటిని ఎప్పుడు నెరవేర్చాలో కూడా ఆయనకి గుర్తుంది. అయితే ఈ లోపు మనం చేయాల్సింది ఏంటంటే, వారు భక్తిహీనతలో ఉండి అభివృద్ధి చెందుతూ ఉన్నారు గనక మనము కూడా ఈ భక్తి గీతి వదిలేసి వాళ్ళ మార్గంలోకి వెళ్ళిపోతే మనము కూడా అభివృద్ధి చెందొచ్చు అనే ఆలోచన మనం చేయకూడదు. మనం ఎంతకాలం నీతి నీతి అని బ్రతికితే ఏమి సంపాదించుకోవటం లేదు. ఆ నీతిని తప్పి ప్రవర్తిస్తే మంచిగా సంపాదించుకోవచ్చు, మంచిగా అభివృద్ధి చెందొచ్చు అనే ఆలోచన మనకి రానివ్వకూడదు. వాళ్ళు అన్యాయం చేస్తూ, అక్రమము చేస్తూ, మోసం చేస్తూ చాలా తొందరగా సంపాదించుకోగలిగారు, చాలా తొందరగా ధనవంతులు అవ్వగలిగారు. కనుక మనము ఈ నీతి అని, యథార్థతని, భక్తని ఇవన్నిటిని కానీ వదిలేసి వాళ్ళలాగే మనము కూడా అన్యాయము చేస్తూ, అక్రమము చేస్తూ, మోసము చేస్తూ కానీ సంపాదిస్తే వాళ్ళలాగా మనము కూడా తొందరగా ధనవంతులు కాగలుగుతాము అనే ఆలోచన మనకి రానివ్వకూడదు. మనము నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి. ఆయన మన ఆశలన్నింటినీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే భక్తిహీనుడు వాడు త్వరగా అభివృద్ధి చెందుతాడు, త్వరగా గొప్ప స్థానంలోకి వెళ్తాడు, త్వరగా సంపాదించుకుంటాడు. కానీ అకస్మాత్తుగా వాడు ఏమైపోతాడో తెలియదు. అనుకోని ఒక ప్రమాదం వచ్చిందంటే దాని నుంచి భక్తిహీనుడు తప్పించుకొనలేడు. ఒక ప్రమాదము వచ్చిందంటే దాని నుంచి భక్తిహీనుడు తప్పించుకొనలేడు. అదే ప్రమాదము మనకొచ్చిందంటే మనము నీతిగా బ్రతికిన దానిని బట్టి, మనము యథార్థవంతంగా బ్రతికిన దానిని బట్టి, మనము చేసిన భక్తిని బట్టి దేవుడే మనల్ని ఆ ప్రమాదము నుంచి తప్పిస్తాడు. భక్తిహీనుడు తప్పించుకోలేడు. అంటే ఇక్కడ ఏంటంటే వాడు ఎంత సంపాదించినా, వాడు ఎంత అభివృద్ధి చెందినా, ఎంత గొప్ప స్థానంలోనికి వెళ్ళినా అవన్నీ ఒకరోజు పోతాయి. వాడితో సహా అందరు పోతారు. అవన్నీ ఒకరోజు పోతాయి, అవి నిలబడవు. కానీ దేవుడు మనల్ని నిలవబెడతాడు. ఎందుకంటే మనము నీతిగా బ్రతికాము గనక. మనం చూస్తే కీర్తన గ్రంథము 37వ కీర్తన 10వ వచనం, ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు. కొంతకాలమే వాళ్ళకి ఈ అభివృద్ధి చెందటమైనా, సంపాదించుకోవటమైనా, గొప్ప స్థానంలో ఉండటమైనా, అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసి, నీతిగా బ్రతకకుండా, భక్తి చేయకుండా నువ్వు ఆ చెడ్డ మార్గంలోకి వెళ్ళి ఎంత సంపాదించినా దాని ద్వారా నువ్వు దాని ద్వారా నువ్వు అనుభవించేది కొంతకాలమే. మనమేమనుకుంటున్నామంటే ఈ కొంతకాలంలోనే వాళ్ళు చాలా అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళు చాలా గొప్ప స్థానంలోకి వెళ్ళిపోతా ఉన్నారు, మన పరిస్థితి ఏంటి ఇట్లా అయిపోయిందని మనం అనుకుంటూ ఉన్నాం.
వాడేమో త్వర త్వరగా త్వర త్వరగా అభివృద్ధి చెందుతాడు, అట్లాగే ఒక్కసారిగా పడిపోతాడు, ఇంక లేవలేడు. మన పరిస్థితి అట్లా కాదు. మనం నిదానంగా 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 అభివృద్ధి చెందుతాం, మనం మళ్ళీ తిరిగి పడిపోవటం అనేది జరగదు. కారణం ఏంటంటే దేవుడే మనల్ని కాపాడేది ఆయనే, మనల్ని భద్రపరిచేది ఆయనే, మనల్ని అభివృద్ధి చెందించేది ఆయనే, మన సంపదకు కారణం ఆయనే, మన సంపదను కాపాడేది ఆయనే. అందుకనే 10 మంది భక్తిహీనుల దగ్గర ఉన్నదానికంటే నీతిమంతుని దగ్గర ఉన్నది కొంచెమే అయినా ఆ 10 మంది ఆ ఎక్కువ మంది భక్తిహీనుల దగ్గర ఉన్నదానికంటే కూడా శ్రేష్టమైనదిగా దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే భక్తిహీనులు ఎంత సంపాదించిననో అది ఎక్కువ ధనముగాను ఎక్కువ సంపాదనగాను కనిపించినా, నీతిమంతుడు కొద్దిగా సంపాదించినను ఈ నీతిమంతుడు సంపాదించినదే వాళ్ళందరికంటే కూడా శ్రేష్టమైనదంట. బహుమంది భక్తిహీనుల దగ్గర ఉన్నదానికంటే నీతిమంతుని దగ్గర ఉన్నది కొంచెమే అయినా ఆ నీతిమంతుని దగ్గర ఉన్నదే శ్రేష్టమైనది. ఎందుకంటే ఆ బహుమంది భక్తిహీనులు దేవునిని ఎరుగక చెడ్డ మార్గంలో సంపాదించుకొని ఉంటారు కాబట్టి అది కొంతకాలమే వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు కూడా దాని ద్వారా కొంతకాలమే ఉంటారు. ఆ కొంతకాలము తర్వాత మనం ఎంత వెతికినానో వారు కనిపించరంట. అంటే ఏమవుతుంది? వాళ్ళు మరణిస్తారు, అకస్మాత్తుగా మరణం వస్తుంది, అకస్మాత్తుగా ప్రమాదం వస్తుంది. ఇక్కడ ఒకళ్ళు ఉండాలి కదా, బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా, బాగా సంపాదించిన వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా అని మనం ఎంత ఎదురు చూసినా వాళ్ళ ప్రదేశంలోకి వెళ్ళి మనం ఎంత వెతికినా వాళ్ళు కనిపించరంట. అంటే ఈ పరిస్థితి ఏంటి? అకస్మాత్తుగా మరణం వచ్చి వాళ్ళు చనిపోతారు. కానీ మనకు అట్లాంటి పరిస్థితి రానివ్వడు దేవుడు. వాళ్ళు ఎంత త్వరగా అభివృద్ధి చెందారో అంత త్వరగా పడిపోతారు. మనం నిదానంగా అభివృద్ధి చెందించి దేవుడు మళ్ళీ తిరిగి పడిపోకుండా మనల్ని ఆయనే కాపాడతాడు. అంటే మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నువ్వు నిరీక్షణ కలిగి ఉండు. వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, వీళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, మనమేంటి ఇట్లానే అయిపోయాం, మనమేంటి ఇట్లానే ఉండిపోయాం, మనం ఎప్పుడు అభివృద్ధి చెందాలి, వాళ్ళ ఆశలన్నీ వాళ్ళు నెరవేర్చుకోగలుగుతూ ఉన్నారు, మన ఆశలన్నీ మనం ఎప్పుడు నెరవేర్చుకోగలుగుతాం, మనం కూడా వాళ్ళ దారిలోకి వెళ్తే బాగుండు అనే ఆలోచన నీలోకి రానివ్వకుండా ఏ భక్తితో నువ్వు జీవిస్తూ ఉన్నావో అదే భక్తిని కొనసాగిస్తూ, ఎంత నీతిగా నువ్వు బ్రతికావో అదే నీతిని కొనసాగిస్తూ, ఎంత యథార్థవంతంగా ఇప్పటిదాకా జీవించావో అదే యథార్థతతో జీవిస్తూ ఉంటే ఆయనే మనల్ని అభివృద్ధి చెందిస్తాడు, ఆయనే మనల్ని గొప్ప చేస్తాడు, ఆయనే మనకి సకల ఐశ్వర్యమును కలుగజేస్తాడు.
అవి తిరిగి పడిపోవు, అవి తిరిగి మళ్ళీ హీనమైన స్థితిలోకి మనల్ని రానివ్వడు దేవుడు. వారైతే త్వరగా సంపాదించి త్వరగా పడిపోతారు, మనమైతే నిదానంగా సంపాదించుకొని దేవుడు అట్లాగే నిలవబెడతాడు మనల్ని. మనకి సంపాదనకు మార్గము ఆయనే, మనకు కాపుదల ఇచ్చేది ఆయనే, మనల్ని కాపాడేది ఆయనే. కాబట్టి నీ ఆశ అనేది భంగము కానేరదు. నువ్వు దేని గురించి ఆశిస్తూ ఉన్నావో, దేనిని గురించి కావాలని ఆశపడుతూ ఉన్నావో, ఇది జరగట్లేదని మనం వేరే మార్గంలోకి వెళ్ళకూడదు. మనకు ఆయనే దిక్కు, ఆయనే ఆధారం, ఆయనే మన కొండ, ఆయనే మన కోట. ఆయన మీదే ఆధారపడాల. ఎన్ని పరిస్థితులు ఎదురైనా ఆయన మీదే ఆధారపడితే మన ఆశలన్నిటినీ ఆయన నెరవేర్చగలిగిన దేవుడు. కనుక ఆయన మీదే ఆధారపడదాం. ఆయన మీదే ఆధారపడితే మన ఆశ ఎప్పటికి కూడా భంగము కానేరదు. ఆమేన్.